Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి ఒక్క ఆడవారి కోసం ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. వీడియో మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారు. ఈ వీడియోలోని టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ చపాతీ చేయాలనుకున్నప్పుడు లేదంటే పూరి చేయాలనుకున్నప్పుడు చపాతీ కర్రను శుభ్రంగా కడిగి మనము చపాతీలు చేసుకుంటూ ఉంటాం కదా.
మనము చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే.
అలాంటప్పుడు ఇలా ఈ చపాతీ కర్రను కడిగినప్పుడు తడి ఉంటుంది కదండి. తడితో పాటుగా మనకి పిండి కూడా ఉండిపోతుంది, లేదంటే అందులో బ్యాక్టీరియా కూడా ఉంటుంది ఒక్కొక్కసారి. అలాంటప్పుడు మనము ఇలా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుని సన్న సెగ మీద చపాతీ కర్రను కనుక వేడి చేసి మనము చపాతీలు చేసుకుంటే మనకి పిండి అనేది ఈ కర్రకు అంటుకోకుండా ఉంటుంది. అంతేకాకుండా చపాతీ కర్రలో ఏదైనా బ్యాక్టీరియా ఉంటే కూడా పూర్తిగా నశిస్తుంది. చాలా క్లియర్గా కూడా ఉంటుంది. టిప్ అనేది అందరికీ హెల్ప్ అవుతుందండి, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే జీలకర్రను వేయించి పొడి చేసి మనము వంటల్లోకి వాడుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి జీలకర్ర పొడి అనేది అందుబాటులో లేనప్పుడు కొద్దిగా జీలకర్ర పొడి అనేది మనకి అంటే ఏదన్నా కర్రీస్లోకి అప్పటికప్పుడు మాత్రమే మనము వేసుకోవాలి కొద్దిగా అనుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. కొద్దిగా జీలకర్రని ఇలాగా పెనం మీద వేసుకుని తర్వాత అది కొంచెం వేగిన తర్వాత ఇలా దాన్ని ఇలా గ్లాసులోకి వేసుకోవాలంటే ఒక చిన్న గ్లాసులోకి వేసుకుని చపాతీ కర్రతోటి మనం కనుక ఇలా జీలకర్రను దంచినట్లయితే మనకి జీలకర్ర చాలా బాగా నలిగిపోతుందండి. ఇలా సింపుల్గా మనము అప్పటికప్పుడు జీలకర్ర పొడిని తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చపాతీ కర్రతో దంచిన తర్వాత జీలకర్ర ఎంత బాగా పొడిగా అయిందో చూస్తున్నారు కదా. ఇలా సింపుల్గా మనము జీలకర్ర పొడి ఎప్పటికప్పుడు అవసరమైనప్పుడు ఇలా తయారు చేసుకోవచ్చు. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా పిల్లలు రోజు కూడా స్కూల్కి సాక్స్ వేసుకుని వెళుతూ ఉంటారు కదా. ఒక్కొక్కసారి సాక్స్ అనేది మనకి ఒకటి కనపడితే రెండవది కనపడకపోవడము, లేదంటే రెండు ఒకే దగ్గర పెట్టినా కూడా మనకి బట్టలు తీసుకునేటప్పుడు ఒకటి పక్కకు పడిపోవటము, కనపడకపోవటము అవుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు సాక్స్లు ఇలా మడత పెట్టుకున్నామనుకోండి, మనకి సాక్స్లు అనేవి ఒక దాంట్లోనే ఉంటాయి కాబట్టి మనకి ఈజీగా సాక్స్లు మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా దొరుకుతాయండి. సాక్స్లు రెండింటిని తీసుకోవాలి. తర్వాత ఒకటి అడ్డంగాను ఒకటి నిలువుగా వీడియోలో చూపిస్తున్నట్లుగా పెట్టుకోవాలండి. తర్వాత అడ్డంగా వేసుకున్నటువంటి సాక్స్ను ఇలా నిలువుగా వేసుకున్నటువంటి సాక్స్ల మీదకి సెంటర్లోకి ఇలా తీసుకురావాలి. తర్వాత నిలువుగా వేసుకున్నటువంటి క్లోజ్ ఉన్నటువంటి సాక్స్ భాగం ఉంది కదా, దాన్ని ఇలాగా సెంటర్లోకి వేసుకోవాలండి. తర్వాత ఓపెన్ భాగం ఉంది కదా, దాన్ని ఇలా పెట్టుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనము మొత్తం సాక్స్ అంతటిని కూడా ఇలాగా మొత్తం అంతా కూడా ఈ ఓపెన్ భాగంలోకి ఇలాగా ఇన్సర్ట్ చేసుకోవాలండి. చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా పెట్టుకున్నట్లయితే మనకి కింద పడిపోయిన సాక్సులు రెండు విడిపోకుండా ఉంటాయి. ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము వెల్లుల్లిపాయలు వంటల్లోకి వాడుకుంటూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి రెండు కానీ మూడు కానీ మనము దంచి కూరల్లో వాడుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనము వెల్లుల్లిపాయలు దంచడానికి మన దగ్గర రోల్ అనేది అందుబాటులో లేనప్పుడు ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఒక చిన్న గ్లాస్ తీసుకుని దాంట్లో మనము వెల్లుల్లి రెబ్బలు వేసుకునేలాగా చపాతీ కర్రతోటి ఇలా వెల్లుల్లిపాయలు దంచామనుకోండి, మనకి వెల్లుల్లిపాయలు అనేవి చాలా బాగా నలిగిపోతాయండి. చూడండి ఎంత బాగా వెల్లుల్లి పేస్ట్ అనేది వచ్చిందో. ఇది మనము ఇలా ఒకటి రెండు వెల్లుల్లిపాయలు కూడా ఇలా సింపుల్గా మనం దంచుకోవచ్చండి. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక తమలపాకును తీసుకోవాలండి. దాన్ని శుభ్రంగా కడిగి వాష్ చేసి తీసుకోవాలి. తర్వాత ఇలాగా మన దగ్గర అల్లం ఉంటుంది కదా, అల్లం కూడా పైన ఉన్నటువంటి పొట్టంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ తమలపాకు మీద ఇలా వేసుకోవాలి. తర్వాత ఒక వెల్లుల్లి రెబ్బను కూడా ఇలా పై పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తమలపాకు మీద వేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మన దగ్గర తేనె ఉంటుంది కదా అందరి ఇళ్లలోనూ, ఈ తేనె అనేది ఇలా కొద్దిగా తీసుకోవాలండి. ఒక పావు టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనము రెడీగా పెట్టుకున్నటువంటి తమలపాకు మీద తేనె కూడా వేసుకోవాలి. తర్వాత ఆ తమలపాకుకి రెండు వైపులా ఉన్నటువంటి కాడలు తుంచేయాలి. తర్వాత ఇది ఒక కిళ్ళీలాగా చుట్టుకోవాలండి. మనం కిళ్ళి ఏ విధంగా తయారు చేసుకుంటాం అలా తయారు చేసుకుని ఇప్పుడు ఇది ఉదయం పరగడుపునే తీసుకున్నట్లయితే ఈ చలికాలంలో వచ్చేటటువంటి దగ్గు, జలుబు, ఇంకా గొంతు నొప్పి, కఫము, ఇంకా గొంతులో గరగర ఇలాంటివన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయండి. ఇవి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా సరే ఈ రెమెడీ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఇలా వారంలో రెండు మూడు సార్లు తీసుకున్నట్లయితే చలికాలంలో వచ్చేటువంటి సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక బౌల్ తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇలా పాలు తీసుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పంచదార కూడా వేసుకుని ఇలా రెండు కలిసేలాగా, అంటే పాలు ఇంకా పంచదార రెండు కలిసేలాగా కలుపుకోవాలండి. తర్వాత ఇది ఇప్పుడు మనము ఇలా స్కిన్కి అప్లై చేసుకోవాలి. ఇది ఫేస్ నుంచి మొత్తం బాడీ వరకు కూడా ఇదంతా ఇలా అప్లై చేసుకోవచ్చండి. పాలు అనేది మన బాడీకి చాలా మేలు చేస్తాయండి. రోజు కూడా ఇలా పాలు పంచదార కలిపినటువంటి ఈ మిశ్రమాన్ని కనుక మనము ఫేస్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, ఫేస్లో మంచి గ్లోయింగ్ అనేది వస్తుందండి. పాలు మన చర్మాన్ని చాలా సున్నితంగా చేస్తాయండి. చిన్నపిల్లల చర్మం అనేది ఎంత సున్నితంగా ఉంటుందో అలా సున్నితంగా మారుస్తుందండి. తర్వాత మనము ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇలా ఒక అరగంట పాటు అలాగే ఉంచేసి మామూలుగా వాటర్తో వాష్ చేసుకున్నట్లయితే మనకి ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంటుందండి. ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి, వేటికైనా సరే ఇలా అప్లై చేసుకోవచ్చండి. మొత్తం బాడీ అంతా అప్లై చేసుకున్నా కూడా మంచి షైనింగ్ అనేది వస్తుందండి. చూడండి ఎంత షైనింగ్గా ఉంది, మీరే చూస్తున్నారు కదా. ఇలా మనం అప్లై చేసుకున్న తర్వాత ఒక అరగంట పాటు అలాగే ఉంచి నార్మల్ వాటర్తో వాష్ చేస్తే మంచి షైనింగ్ వస్తుందండి. బ్యూటీ పార్లర్లో మనం ఫేషియల్ చేయించుకున్నప్పుడు ఎలాంటి షైనింగ్ అయితే ఉంటుందో అలాంటి షైనింగ్ అనేది వస్తుందండి. వేలకు వేలు ఖర్చు పెట్టకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా సింపుల్గా మనము ముఖాన్ని కాంతివంతంగా చేసుకోవచ్చు అన్నమాట. టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఈ చలికాలంలో మనకి చర్మం అనేది పొడిబారిపోయినట్లుగా ఉంటాము. అంతేకాకుండా మనకి బాగా తెల్ల తెల్లగా మచ్చలు లాంటివి కూడా వచ్చేస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా మనము కొబ్బరి నూనె ఇంకా రోజ్ వాటర్తో మనం మంచి మాయిశ్చరైజర్ని తయారు చేసుకోవచ్చు అండి. ఇలా కొద్దిగా కొబ్బరి నూనె తీసుకోవాలి, అంటే ఒక నాలుగైదు డ్రాప్స్ తీసుకుంటే సరిపోతుంది. అందులోనే మనకి రోజ్ వాటర్ ఉంటుంది కదా, ఈ రోజ్ వాటర్ని కూడా ఒక ఐదారు చుక్కలు ఇలా తీసుకుని రెండు కూడా ఇలా చేతిలో వేసుకుని రంగరించుకోవాలండి.
ఇలా రంగరించుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనము స్నానం చేసి వచ్చిన వెంటనే కనుక ఇలా బాడీకి అప్లై చేసుకున్నామనుకోండి, మనకి చర్మం అనేది అస్సలు పగలకుండా ఉంటుందండి. చలికాలంలో వచ్చేటటువంటి దద్దుర్లు, దురద అలాంటివన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయి. అంతేకాకుండా చర్మం కూడా మంచి కాంతివంతంగా ఉంటుంది. ఇలా అప్లై చేసుకున్నారనుకోండి, ఈ చలికాలంలో మనకి స్కిన్ అనేది అస్సలు పొడిబారకుండా కూడా ఉంటుంది. చూడండి ఎంత బాగా షైనింగ్గా ఉంది, మీరే చూస్తున్నారు కదా. మనం బయట మాయిశ్చరైజర్ అనేది ఎక్కువ డబ్బులు పెట్టి కొనుక్కుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా సింపుల్గా తయారు చేసుకుని చలికాలంలో మనము వాడుకోవచ్చు అన్నమాట. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలాంటి బాక్సులు అనేవి మనము ఏదైనా ఫుడ్ బయట నుంచి తెచ్చుకున్నప్పుడు కానీ, లేదంటే స్వీట్లు కొనుక్కున్నప్పుడు కానీ, ఇలా ఏదైనా కర్రీస్ కొనుక్కున్నప్పుడు కానీ వస్తూ ఉంటాయి కదండి. ఇవన్నీ కూడా మనము వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా చేసి చూడండి. మనకి ఇది కిచెన్లోకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ పైన ఉన్నటువంటి బాక్స్ మూతని ఇలా కట్ చేసేసిన తర్వాత బాక్స్ లోపల ఇలా పేపర్ నాప్కిన్ కానీ, లేదంటే న్యూస్ పేపర్ కానీ ఏదైనా ఒకటి వేసుకుని దాంట్లో ఇలా మనం ఆయిల్ డబ్బాలు, నెయ్యి డబ్బాలు ఇలాంటివి పెట్టుకోవచ్చండి. ఆయిల్ వాడినప్పుడు మనము ఇలా ఆయిల్ డబ్బాలు ఆయిల్ వేసిన తర్వాత ఇలాగే మనం కింద పెట్టేస్తే పొయ్యిగట్టు అంతా కూడా జిడ్డుగా మారుతుంది కదా. అలా కాకుండా ఇలా తయారు చేసుకున్నటువంటి బాక్స్లో కనుక ఈ ఆయిల్ డబ్బాని పెట్టుకున్నాం అనుకోండి, ఆయిల్ అనేది అందులోకే కారుతుంది. ఏదైనా ఆయిల్ ఉన్నా కూడా అందులోనే పడుతుంది. తర్వాత మనము పేపర్ మార్చుకుని మళ్ళీ ఆయిల్ డబ్బాని పెట్టుకోవచ్చు. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలాంటి షాంపూ బాటిల్స్ అనేవి మన దగ్గర ఉంటూనే ఉంటాయి కదా, ఇవి వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఈసారి ఇది ఇలా ఉపయోగించి చూసుకోండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా ఒక షాంపూ డబ్బాని తీసుకున్నాను. దీనికి ఇలా మార్కర్ పెన్ తోటి ఇలా మార్కింగ్ చేసుకుంటున్నానండి. మార్కింగ్ అనేది మనకి నచ్చినట్లుగా ఎలా అయినా చేసుకోవచ్చండి. ఇలా మార్కింగ్ చేసుకున్నటువంటి ఇదంతా కూడా ఇలా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ తగిలించుకోవడానికి వీలుగా ఉండేలాగా ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఒక హోల్ పెట్టుకోవాలండి. హోల్ పెట్టుకుని మనము సాస్ ప్యాకెట్స్ కానీ చిన్న చిన్న కాఫీ పొడి పొట్లాలు ఏవైనా సరే పెట్టుకుని ఇలా కిచెన్లో ఇవి మనం హ్యాంగ్ చేసుకోవచ్చండి. చూడండి ఇక్కడ ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు, అవసరమైనప్పుడు తీసుకుని వాడుకోవచ్చు. లేదంటే ఇలాంటి చిన్న చిన్న స్పూన్లు కూడా పెట్టుకోవచ్చు అండి. లేదంటే మనము ఇందులో షాంపూస్ వేసుకుని మనము చిన్న చిన్న ప్యాకెట్స్ ఉంటాయి కదా వేసుకుని మనం బాత్రూంలో పెట్టుకుని ఒక్కొక్క షాంపూ ప్యాకెట్ ఇలా బయటికి తీసుకుని వాడుకోవచ్చండి. ఈ టిప్ అనేది అందరికీ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, కిచెన్లో మనం చేసే పనుల్లో కష్టమైన పని ఏంటంటే ముఖ్యంగా ఈ వెల్లుల్లిపాయలు వలవటం అండి. వెల్లుల్లిపాయలు అనేది ఇలా ఒక్కొక్కటి కూడా వలవాలంటే మనకి చాలా టైం అనేది పడుతుంది. అంతేకాకుండా ఒక్కొక్కటి వెలిచినప్పుడు మనకి చేతులు నొప్పి పుట్టడము, ఇంకా గోళ్ళు అనేవి నొప్పి పుట్టడం అవుతుంది కదా. గోళ్ళల్లోకి మనకి ఆ రసం అనేది వెళ్ళిపోయి గోళ్ళు కూడా మంటగా ఉంటాయి కదా. అలా కాకుండా వెల్లుల్లిపాయలు చాలా సింపుల్గా తర్వాత చాలా తక్కువ టైంలో శ్రమ లేకుండా ఒలవటానికి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా వెల్లుల్లిపాయలు అన్నీ కూడా మనము పాయల నుంచి ఇలాగా అన్నీ కూడా సెపరేట్ చేసుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకుని అందులో ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలండి. తర్వాత ఒక జాలిగిన్నె తీసుకుని ఒలిచిన వెల్లుల్లి రెబ్బలన్నీ కూడా జాలి గిన్నెలో వేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఇప్పుడు కుక్కర్ పెట్టుకుని సిమ్లో పెట్టుకోవాలండి కుక్కర్ అనేది. మనం తర్వాత ఈ జాలి గిన్నెని ఆ కుక్కర్ పైన ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఇలా మూత పెట్టేసుకోవాలి. విజిల్ పెట్టాల్సిన అవసరం లేదండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఆవిరికి కనుక ఉడికించినట్లయితే మనకి వెల్లుల్లి పొట్టు అనేది చాలా ఈజీగా వలుచుకోవచ్చు అండి. ఇక్కడ కుక్కర్ కట్టేసిన తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు అనేవి ఇలా వేడెక్కుతాయండి. తర్వాత ఇప్పుడు మనము దీన్ని స్టవ్ పై నుంచి దించేసుకుని ఇప్పుడు వీటిని వలుచుకోవాలండి. ఇప్పుడు వీటిని వలవడం అనేది చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి, ఇలా ఆవిరికి వేడి చేయటం వల్ల వెల్లుల్లిపాయల మీద ఉండేటటువంటి పై పొట్టు అనేది లూజ్ అవుతుందండి. వెల్లుల్లిపాయలు అనేవి ఉడకవండి, లూజ్ మాత్రమే అవుతుంది పొట్టు అనేది. ఇలా మనం పొట్టు అనేది ఈజీగా ఒలుచుకోవచ్చండి. చూడండి, పొట్టు అనేది ఇలా పట్టుకోగానే మనం ఇలా పీల్ చేయగానే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మనకి ఎన్ని వెల్లుల్లి రెబ్బలు కావాలంటే అన్ని వెల్లుల్లిపాయలు ఇలా ఒలుచుకోవచ్చండి. ఇలా మనం ఎక్కువ మొత్తంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలనుకున్నా, లేదంటే చిన్న చిన్న ఫంక్షన్స్ ఏవైనా ఇంట్లో చేసుకున్నప్పుడు ఎక్కువ మొత్తంలో వెల్లుల్లిపాయలు వలవాలనుకున్నప్పుడు ఇలా సింపుల్గా ఈజీగా వలుచుకోవచ్చండి. వెల్లుల్లిపాయలు వేడి చేయడం వల్ల వాటికి ఉన్నటువంటి టేస్ట్ అనేది లేదంటే ఘాటుతనం అనేది అసలు పోతుంది అనుకుంటున్నారేమో, అసలు ఎలాంటి చేంజ్ ఉండదండి టేస్ట్లోనూ. మనకి పైన ఉన్నటువంటి కేవలం పొట్టు మాత్రమే వేడవుతుందండి. మనం ఉడికించుకున్నది కూడా కేవలం రెండు నిమిషాలు మాత్రమే కాబట్టి అనేది అసలు ఏమీ చేంజ్ అవ్వదండి. ఇలా సింపుల్గా ఈజీగా ఎన్ని వెల్లుల్లిపాయలైనా మనం ఈజీగా వలుచుకోవచ్చండి. చాలా తక్కువ టైంలో ఎక్కువ వెల్లుల్లిపాయ రెబ్బలు అనేవి మనం వలుచుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇలా వెల్లుల్లి రెబ్బలు అనేవి ఎంత ఈజీగా వలుచుకున్నామో చూడండి. పొట్టు కూడా ఎంత బాగా సెపరేట్ అయిపోయిందో చూడండి. పొట్టు కూడా ఎంత నీట్గా వచ్చేసింది చూస్తున్నారు కదా. ఇలా సింపుల్గా మనము వెల్లుల్లిపాయలు అనేవి వలుచుకోవచ్చు. టిప్ అనేది ప్రతి ఒక్క ఆడవారికి హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము మిరపకాయలు తెచ్చుకున్నప్పుడు ఇవి ఇలా కొంచెం తడిగా ఉన్నట్టుగా ఉంటాయి కదండి. ముఖ్యంగా ఈ చలికాలంలో మిరపకాయలు తెచ్చుకున్నప్పుడు మనం ఇవి కారం పట్టించుకోవడానికి కానీ లేదంటే తాలింపుల్లో వేసుకోవడానికి కానీ మనం తెచ్చుకున్నప్పుడు ఇవి తడిగా ఉంటాయి కదా. అలాంటప్పుడు అవి మనకి చలికాలంలో ఎండ ఎక్కువగా రాదు కాబట్టి మనము ఇవి కొంచెం వేయించుకున్నట్లయితే మనకి ఆ మిరపకాయల్లో తడి అనేది పోయి మళ్ళీ మనం కారం పట్టించుకోవడానికి కానీ లేదంటే మనం తాలింపులకు కానీ స్టోర్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని దాంట్లో ఒక స్పూను కళ్ళుప్పు వేసుకుని సన్నని సెగ మీద మనము ఇలా ఈ మిరపకాయలన్నీ కూడా ఇలా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నట్లయితే మనకి వాటిలో తడిపోయి ఇవి ఆరిపోతాయండి. తర్వాత ఇవి కొంచెము ఏగిన కొద్ది గట్టిగా అవుతాయి. మిరపకాయను ఇలా తుంచి చూస్తే అవి రెండు ముక్కలుగా అయిపోతే కనుక ఇవి బాగా వేగినట్టండి. ఇప్పుడు మనం వీటిని మిల్లుకు పట్టించుకోవచ్చు, కారం పట్టించుకోవచ్చు అనమాట. అంతేకాకుండా మనము తాలింపులకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఉప్పు వేసి వేయించుకోవడం వల్ల మనకి మిరపకాయల్లో నుంచి ఘాటు అనేది రాకుండా ఉంటుంది. మిరపకాయలు కనుక మనం మామూలుగా వేయించినా కూడా మనకి చాలా ఘాటు అనేది వస్తుంది కదా. అలాంటప్పుడు మనకి కళ్ళు మంట పెట్టడము, ఇంకా చేతులు అవి మంట పెట్టడము, దగ్గు రావటము, తుమ్ములు అవి రావటం ఉంటుంది కదా. అలాంటివన్నీ కూడా రాకుండా మనకి చాలా బాగా వేగుతాయి అన్నమాట. టిప్ అనేది బాగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము టమాటాలు అన్ని కూరల్లోకి ఎక్కువగా వాడుకుంటాం కదా. అలా వాడినప్పుడు ఒక్కొక్కసారి టమాటాల మీద ఉండేటటువంటి పైపర్ అనేది తీసేసి మనము చారు లాంటివి ఇంకా రసం లాంటివి పెట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు పొట్టు తీయటానికి టమాటాలను ఇలా సింపుల్గా ట్రై చేయండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఇలా ఒక ఫోర్క్కి టమాటాను గుచ్చుకొని టమాటా తిప్పుతూ కనుక మనం ఒక రెండు నిమిషాల పాటు ఇలా టమాటాను వేడి చేసినట్లయితే టమాటా అంతా కూడా ఇలా నల్లగా అవుతుందండి. తర్వాత పై పొట్టు అనేది మనం ఈజీగా వలుచుకోవచ్చు. తర్వాత ఈజీగా ఇలా పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఇట్లా టమాటా కొద్దిగా పగిలినట్లుగా అవుతుంది.
ఇలా వలుచుకున్నటువంటి టమాటాలని మనము గ్రేవీ కర్రీస్లోకి ఇంకా రసం లాంటివి పెట్టుకున్నప్పుడు కూడా మనము ఎక్కువగా గ్రేవీగా వాడుకుంటాం కదా, అలాంటి వాటన్నిటిలో కూడా బాగా యూజ్ అవుతుంది.
మీద ఉండేటటువంటి పై పొట్టు అంతా కూడా ఇలా ఈజీగా తీసేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా నీట్గా పొట్టు అనేది వచ్చేసిందో మీరే చూస్తున్నారు కదా. ఈ టిప్ కూడా అందరికీ హెల్ప్ అవుతుందండి. ట్రై చేసి
ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము తెల్ల బట్టల్ని మిగిలిన అన్ని బట్టలతో కలిపి వాషింగ్ మిషన్లో ఉతుకుతూ ఉంటాం కదండి. ఇలా వాష్ చేసినప్పుడు మిగిలిన బట్టలకు ఉండేటటువంటి మురికంతా కూడా లేదంటే డస్ట్ అంతా కూడా తెల్ల బట్టలకు పట్టేసి తెల్ల బట్టలు అనేవి కలర్ చేంజ్ అయిపోతూ ఉంటాయి, నల్లగా మారిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా సింపుల్గా మనము వాషింగ్ మిషన్లో ఉతికినా కూడా తెల్ల బట్టలు తెల్లగా రావడానికి ఇలా ట్రై చేయండి. మనం ఏదైతే పౌడర్ కానీ లేదంటే వాషింగ్ లిక్విడ్ కానీ వాడుతూ ఉంటాం కదా, ఇక్కడ నేను సర్ఫ్ని ఒక హాఫ్ ప్యాకెట్ వరకు ఇలా ఒక బౌల్లో తీసుకున్నానండి. దాంట్లో మనకి ఈనో ప్యాకెట్ ఉంటుంది కదా, ఒక ఈనో ప్యాకెట్ తీసుకుని ఇలా కట్ చేసి వేసుకున్నానండి. ఇదంతా ఒకసారి ఈనో ప్యాకెట్ ఇంకా సర్ఫ్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పౌడర్ అంతా కూడా ఇలా డబ్బాలో పోసి పెట్టుకుంటే మనకి వాడుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. తర్వాత ఇలాగ ఇప్పుడు వాషింగ్ మిషన్లో ఈ పౌడర్ వాషింగ్ మిషన్లో పౌడర్ కానీ లిక్విడ్ కానీ వేసే ప్లేస్ ఉంటుంది కదా, దాంట్లో ఒక మూడు స్పూన్ల వరకు వేసుకున్నాను. ఇక్కడ కొంచెం ఎక్కువ బట్టలు ఉంటే కొంత ఎక్కువ వరకు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు మనము వాషింగ్ మిషన్ ఆన్ చేసి వాటర్తో మనం ఎలా అయితే వాష్ చేసుకుంటామో ఎప్పట్లానే అలా వాష్ చేసుకోవాలండి. బట్టలన్నీ కూడా వాష్ అయిన తర్వాత మిగిలిన బట్టలతో కలిపి ఉతికినా కూడా తెల్ల బట్టలు అనేవి ఎంత తెల్లగా వచ్చినాయి మీరే చూస్తున్నారు కదా. చూడండి ఇక్కడ తెల్ల బట్టలు అనేవి కొత్త వాటిలాగా మెరుస్తాయండి. ఏవైనా జిడ్డు మరకలు కానీ నూనె మరకలు కానీ ఎలాంటి మరకలు ఉన్నా కూడా ఈజీగా పోతాయండి. ముఖ్యంగా స్కూల్కి పిల్లలు వైట్ యూనిఫామ్ వేసుకుని వెళ్తూ ఉంటారు కదా,
వాటితో ఆటలాడినప్పుడు కానీ లేదంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు వాటి మీద ఎక్కువగా మట్టి మరకలు కానీ జిడ్డు మరకలు ఇంకు మరకలు పడుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి అన్నిటినీ కూడా బయట మనము
కష్టపడి బ్రష్ పెట్టి రుద్ది చేత్తో ఉతుకుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా సింపుల్గా వాషింగ్ మిషన్లో వేసి ఉతికినట్లయితే ఈజీగా మురికి అనేది పోతుందండి. బట్టలు మరింత తెల్లవాటిగా కొత్తగా మెరుస్తాయి. తెల్ల బట్టల మీద మురికిపోయి మరింత తెల్లగా రావడానికి లాండ్రీ వాళ్ళు కూడా ఇదే టిప్ని ఎక్కువగా ఫాలో అవుతారండి. ఈ టిప్ అనేది ప్రతి ఒక్క ఆడవారికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. తెల్ల బట్టలు అనేవి మనకి కొత్త వాటిలాగా మెరుస్తాయి. అనేది అందరికీ బాగా హెల్ప్ అవుతుందండి. ఇంతేనండి వాళ్ళ వీడియో. Thank you.